ఇందిరాగాంధీ గారి జయంతి ఉత్సవాలను మంచిర్యాల కార్పొరేషన్ పరిధిలో మరి ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఏదైతే వారు ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ముఖ్యంగా ఈ దేశంలో కొంతమంది దగ్గరనే భూములు ఉండడం జరిగింది. పేదలు మరి ఇంకా పేదరికంలో మగ్గుతున్నారు. ఈ దేశం ఆర్థికంగా మరి అభివృద్ధి చెందాలంటే కేవలం భూ సంస్కరణ ద్వారా అవుతుందని చెప్పేసి వారు గమనించి ఒక గొప్ప నిర్ణయాన్ని తీసుకోవడం చాలా చాలా ఆ సందర్భంలో ఏదైతే ఆ తీసుకోవడం, పేదలందరికీ కూడా భూములు పంచి, ఈరోజు భూస్వాములు దగ్గర నుంచి భూములు పంచి ప్రతి ఒక్కరికి మరి భూమి ఉండాలని చెప్పేసి ఒక గొప్ప నిర్ణయం ద్వారా ఆ పథకం ఏదైతుందో అది గొప్ప నిర్ణయం అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఆ భూములు ఇప్పించడమే కాకుండా వాటికి సంబంధించి మరి భూములు సాగుకోవాలంటే వాటికి నీరు కావాలి, ఆ విధంగా మరి బ్యాంక్ రుణాలు కావాలి. ఈ విధంగా అన్ని విధాలుగా వారికి అన్ని ఏదైతే మరి సాంకేతికంగా కావచ్చు, ఇటు ఆర్థికంగా కావచ్చు, అన్ని విధాలా ఆదుకొని భూములను కూడా మరి పంటలు పండే విధంగా మరి చేపించిన గొప్ప మరి వీర వనిత, ఉక్కు మహిళగా ఈరోజు పేరు పొందినటువంటి ఘనత ఇందిరాగాంధీ దక్కుతుంది. అంతేకాకుండా ఇటు కాంగ్రెస్ పార్టీని, ఇటు కాంగ్రెస్ పార్టీని, అంతేకాకుండా ఇటు దేశాన్ని అభివృద్ధి పథంలో మరి ముందుకు తీసుకున్న సందర్భంలో వారు మరి చేసినటువంటి మరి వారు చేస్తున్న కృషిని కొందరు దుష్టశక్తులు ఓర్వలేక వారిని హతమార్చి ఈ యొక్క దేశానికి తీరని లోటుగా మరి చేరడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో సంస్కరణలు ఇటు సాంకేతిక పరంగా కావచ్చు, ఇటు విద్యాపరంగా కావచ్చు, ఇటు భూ సంస్కరణలు కావచ్చు, 20 సూత్రాల అమలు కావచ్చు, ఈ విధంగా ఎన్నో కార్యక్రమాలు చేసిన మరి వీరవనిత. అంతేకాకుండా పాకిస్తాన్తో యుద్ధం చేసి ఆ రోజు అయితే బంగ్లాదేశ్కు విముక్తి కల్పించిన మరి వీరవనితగా కూడా చరిత్రలో ఎక్కిందంటే మరి వారి మరి ముందు చూపు ఎలాంటిదో మనం అర్థం చేసుకోవచ్చు. అంతేకాకుండా ఏదైతే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇంత ముందుకు వెళ్తుందంటే వారి కృషి ఎంతో ఉందని చెప్పి చెప్పడం జరుగుతుంది. మళ్ళీ ఇందిరాగాంధీ రాజ్యం రావాలంటే ఇప్పటికి కూడా చాలా మంది దేశంలో ఇందిరమ్మ రాజ్యం బాగుండే అంటారు. అంటే వారు ఉన్నప్పుడు ఏ విధంగా ఉండనో మళ్ళీ ఇప్పుడు కూడా అదే విధంగా రావాలని చెప్పేసి ఎందుకు కోరుకుంటారో మనం అర్థం చేసుకోవాలి. ఈ విధంగా ఇందిరాగాంధీ ఈ దేశానికి ఎన్నో సేవలు చేసింది కాబట్టి ఖచ్చితంగా ఇందిరాగాంధీ మరి ఇందిరాగాంధీ గారి రాజ్యం రావాలంటే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి కేంద్రం రావాలి. రాహుల్ గాంధీ గారిని మరి దేశ ప్రధానిగా చేసుకోవాలి. ఎందుకంటే రాహుల్ గాంధీ గారు కూడా ఇప్పుడే ఎల్లవేళలా మా కాంగ్రెస్ పార్టీ గురించి ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఇటు కార్యకర్తలను ఉత్సాహపరుస్తూ కాంగ్రెస్ పార్టీని ముందుకు ఇస్తున్న సంగతి అందరం చూస్తున్నాం. ఈ విధంగా ఎన్నో కార్యక్రమాలు తీసుకున్నటువంటి మరి కాంగ్రెస్ పార్టీని మరి ప్రజలందరూ ఆదరించి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మీ దేశంలో అధికారం తీసుకొచ్చే విధంగా కృషి అని చెప్పి కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు కావచ్చు, మహిళా, యువజన, అదేవిధంగా మాజీ ప్రజలు అందరూ కూడా పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతుంది.
శ్రీమతి ఇందిరాగాంధీ గారి జన్మదిన వేడుకలను ఈ రోజు మంచిర్యాల శాసనసభ్యులు ప్రేమ్ సాగర్ రావు గారు, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సురేఖమ్మ గారి నాయకత్వంలో ఈ రోజు శ్రీశ్రీనగర్లోని ఇందిరమ్మ విగ్రహం దగ్గర కేక్ కట్ చేసి ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. ఏదైతే శ్రీమతి ఇందిరాగాంధీ గారు తను చిన్నప్పటి నుంచి కూడా భారతదేశం పైన దేశభక్తిని పెంచుకొని దేశభక్తుల కుటుంబంలో జన్మించి చిన్ననాటి నుంచి విద్యాభ్యాసం నుంచే దేశం యొక్క అమితమైన ప్రేమను ప్రదర్శించిన గొప్ప నాయకురాలు శ్రీమతి ఇందిరాగాంధీ గారు. తను చదువుకున్న టైంలోనే విదేశీ వస్తువుల బహిష్కరణను పాల్గొని క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొని జైలుకి వెళ్ళినా కూడా వెళ్ళిన ఘనత కూడా ఇందిరాగాంధీ గారికి దక్కుతుంది. తాను భారతదేశానికి పార్లమెంటు సభ్యురాలుగా, కేంద్ర మంత్రిగా సుదీర్ఘ కాలం పాటు భారతదేశ ప్రధానిగా కూడా పనిచేసి భారతదేశాన్ని అనేక రంగాల్లో కూడా అభివృద్ధి తీసుకెళ్లిన ఘనత శ్రీమతి ఇందిరాగాంధీకి దక్కుతుంది. ఈ రోజు భారతదేశంలో నుండి బ్యాంకుల జాతీకరణ చూసుకుంటే ఆ రోజు వడ్డీ వ్యాపారుల చేతిలో చిన్న వ్యాపారులు కానివ్వండి, రైతులు కానివ్వండి, వాళ్ళ దగ్గర అధిక వడ్డీకి వసూలు చేసి వాళ్ళు వీధిన పడే విధంగా ప్రయత్నం చేసేవారు. వారందరికీ కూడా బీద బడుగు బలహీన వర్గాలకు, అదేవిధంగా చిన్న వ్యాపారులకు, రైతులకు రుణాలు అందే ఉద్దేశం కొద్దీ బ్యాంకులను కూడా జాతీయకరణ చేసిన ఘనత శ్రీమతి ఇందిరాగాంధీ గారికి దక్కుతుంది. అదేవిధంగా భారతదేశం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలి. పొదుపు ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలు, మహిళలు, యువత అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలంటే 20 సూత్రాల పథకం తీసుకురావాలనే ఆలోచనతోటి ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా 20 సూత్రాల పథకాలు తీసుకొచ్చి మహిళా సాధికారతకు, యువతకు అందరినీ కూడా ముందుకు నడిపే విధంగా దేశాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేయడానికి ఇందిరాగాంధీ గారు కృషి చేయడం జరిగింది. తాను ఏదైతే ఈ రోజు బంగ్లాదేశ్ పాకిస్తాన్ చేతిలో ఆ రోజు చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉంటే బంగ్లాదేశ్ విముక్తి కోసం ఒక ధైర్య సాహసం చేసి బంగ్లాదేశ్ కు పూర్తిగా సపోర్ట్ చేసి ఆ రోజు బంగ్లాదేశ్ పాకిస్తాన్ చెర నుంచి కూడా విడిపోయడం జరిగింది. తాను చేసినటువంటి ధైర్య నిర్ణయాలు కావచ్చు, తాను చేసినటువంటి సాహసోపేత నిర్ణయాలు కావచ్చు, ఈ రోజు భారతదేశాన్ని ఈ రోజు శాంతియుతంగా ఉందంటే తాను ఇందిరాగాంధీ యొక్క పాలనే కారణం. మళ్లీ తిరిగి ఇందిరమ్మ రాజ్యం రావాలి, ఇందిరమ్మ కళ్ళగండ స్వరాజ్యం రావాలంటే కేవలం అది రాజీవ్ గాంధీ సాధ్యం. ఇందిరమ్మ రాజ్యం రావాలంటే ప్రతి ఒక్క కార్యకర్త కూడా కాంగ్రెస్ పార్టీ జాతీయంగా భారతదేశంలో అధికారం రావాలని చెప్పి అందరూ కూడా కృషి చేయాలని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న మహిళా కాంగ్రెస్, యూత్ కాంగ్రెస్, ఎన్ఎస్ఏ అందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరికీ.